పరమ పవిత్రమైన తిరుపతి నగరంలో ఘోరాతి ఘోరం జరిగింది. పవిత్రత పూర్తిగా చంద్రబాబు గారి కూటమి పాలనలో మంటగలిసింది. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తాము, తిరుపతి పవిత్రతను మేము వస్తే ఎంతగానో కాపాడుతాము, మా వల్లనే తిరుపతి తిరుమల పరిరక్షణ జరుగుతుంది, ప్రక్షాళన చేస్తాము అని మాయమాటలు చెప్పినటువంటి కూటమి నేతలు ఈ రోజున సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మీద ముప్పై రెండు వేల కీర్తనలు రాసి అజరామరమైనటువంటి కీర్తి గడించినటువంటి భగవత్ స్వరూపుడైనటువంటి అన్నమయ్య విగ్రహానికి శాంతాక్లాస్ టోపీ పెట్టడం అంటే ఇంతకంటే ఘోరమైనటువంటి అపరాధం మరొకటి లేదు. దీనికి పూర్తిగా చంద్రబాబు కూటమి నేతలు బాధ్యత వహించాలి. మీరు చెప్పినటువంటి మాటలేంటి, మీరు చేసి మీ పాలనలో జరుగుతున్నటువంటి పోకడలేంటి? విపరీతమైన రద్దీగా ఉండేటువంటి ప్రాంతం, పట్టణ నడుబొడ్డులో ఉన్నటువంటి చోటు, అన్నమయ్య విగ్రహాన్ని రోజు కూడా దారిన పోయే వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరించేటువంటి కూడలిలో శాంతాక్లాస్ టోపీని పెట్టగలిగినారు అంటే ఎంత బరితెగింపు మీ కూటమి ప్రభుత్వం వలన వచ్చిందో దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మా పాలనలో మేము తిరుపతిని తిరుమలను అపవిత్రం చేశామని చెప్పినటువంటి మీరు మీ పాలనలో జరిగినటువంటి దీనికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సరిగ్గా ఆ ప్రాంతంలోనే సనాతన పరిరక్షణకు నడుం బిగించినటువంటి పవన్ కళ్యాణ్ స్వాముల వారు పెద్ద బహిరంగ సభలో నేను సనాతన ధర్మాన్ని పరిరక్షించటానికే రాజకీయాలలో ఉన్నాను అని చెప్పినటువంటి ఆ ప్రాంతానికి అతి దగ్గరలోనే సనాతన ధర్మాన్ని తునాతునకలు చేస్తూ ఈ రోజున అన్నమయ్య విగ్రహానికి హైందవ ధర్మ పరిరక్షణకు ఆరు ఆరు వందల సంవత్సరాల క్రితం నడుం బిగించి ముప్పై రెండు వేల కీర్తనలతో దేవదేవుని యొక్క వైభవాన్ని విశ్వవ్యాప్తం చేయటానికి నడుం బిగించినటువంటి అన్నమయ్య విగ్రహానికే ఇంత ఘోర అపచారం జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించాలనా, ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాలనా, లేకపోతే మీరు ఇద్దరు బాధ్యత వహించాలనా? ఇంతకంటే దారుణం మరొకటి లేదు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. మా పాలనలో పొరపాటున కూడా అలాంటి పనులు చేయలేదే, జరగలేదే. కానీ మీ పాలనలో ఈ రకమైనటువంటి ఆకతాయి పోకడలకు సిద్ధపడ్డారు అంటే మీరిచ్చినటువంటి చనువు కారణంగానే ఈ సంఘటన జరిగింది అని అనుకోవాలి.
హిందూ ధర్మాన్ని పరిరక్షించాలని, సనాతన ధర్మం కాపాడాలని ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పడం జరిగింది. ఈరోజు అన్నమయ్య సర్కిల్లో జరిగిన అవాంఛనీయ సంఘటన ఎవరో తెలిసి తెలియకుండా క్రిస్మస్ సందర్భంగా ఎవరో క్రిస్మస్ టోపీ అన్నమయ్యకు పెట్టడం జరిగింది. దానిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారు వక్రీకరించడం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారిని సనాతన ధర్మం సనాతన ధర్మం అని కాపాడాలనేసి అంటున్నాడు. దాన్ని ఈరోజు అన్నమయ్యకు అవమానం జరిగి అవమానం జరిగింది. దాన్ని సనాతన ఏం చేస్తున్నారనేసి అడుగుతున్నాడు. నేను ఒకటే అడుగుతున్నా కరుణాకర్ రెడ్డి గారిని, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరగలేదనేసి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్ని అఘాయిత్యాలు జరిగాయి, ఎన్ని దేవుడి విగ్రహాలను పెట్టారు, అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టలేదా? ఇంకా నెక్స్ట్ దేవుడిని తలలు నరికి వేరు చేయలేదా? ఇటువంటి ఘోరాతి ఘోరమైన నీచాతి నీచమైన అసలు అన్య మతస్థులుగా ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలి పాలించి అన్ని రంగాల్లో భ్రష్టు పట్టించి ఈరోజు దివాలా తీపిచ్చి అసలు ఆంధ్ర రాష్ట్రానికి అడ్రస్ లేకుండా చేయలేదా మీరు? నేను ఒకటే అడుగుతున్నా, ఆంధ్ర రాష్ట్రానికి ఐదేళ్లలో అడ్రస్ చూపించారా మీరు? మీరు పరిపాలించింది మూడు రాజధానులు అన్నారు, ఒకరు ఒకటైనా చేశారా? ఐదు సంవత్సరాలు మూడు రాజధానులు మూడు రాజధానులు అనేసి ఎక్కడ అభివృద్ధి చెందకుండా చేయడం జరిగింది. ఇటువంటి ఘోరాతి ఘోరమైన నీచా నీచాతి నీచమైన సంఘటనలు మీ ప్రభుత్వంలో జరిగాయి. ఇది ఎవరో చిన్నపిల్లలు ఎక్కడో వచ్చి టోపీ పెట్టుకుంటే ఆ టోపీ అయితే దానికి తగిలిచ్చారు. అది దానికి పోలీస్ అధికారులు ఉన్నారు, వాళ్ళు చట్టం దానిపైన తీసుకుంటారు. ఎవరు పెట్టారో అది తెలియదు. సీసీ కెమెరాలు ఉన్నాయి, వేరే ఇంకా వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషను అధికారులకు పోలీస్ అధికారులకు ఉంటాయి. వాళ్ళు చూసి దాన్ని శిక్షిస్తారు, అది శిక్షిస్తారు ఖచ్చితంగా. ఇటువంటిది భవిష్యత్తులో పునరావృతం కాకుండా తిరుపతిలో ఈ యొక్క ఎన్డీఏ ఉమ్మడి కుట పార్టీలో మేమందరం కూడా హిందూ పరిరక్షణ కాపాడేదానికి, సనాతన ధర్మం కాపాడేదానికి మేమందరూ కూడా ముందుంటామనేసి కూడా తెలియజేస్తున్నాం. ఇది మీరు మాట్లాడే మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏదో ఎన్నో జరిగి ఏదో జరిగిపోయినట్లుగా, ఇది ఒక సామాన్యుడు భక్తుడు ఒక ఏదో తెలిసాడు, తెలిసి చేశాడో తెలియకుండా చేశాడో ఎవరికి తెలియని ఇది ఒక టోపీ, క్రిస్మస్ టోపీని దా అన్నమయ్య తలకు పెట్టడం పెట్టేసి వెళ్ళిపోవడం, ఏదో తమాషాగా వెళ్ళిపోయారా, ఏం జరిగిందో తెలియదు.
దాన్ని చూసి చేసి శిక్షించే అధికారాలు ప్రభుత్వం తీసుకుంటుంది. అంత మాత్రాన సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని వక్రీకరించడం కరెక్ట్ కాదు అనేసి కూడా నేను కరుణాకర్ రెడ్డికి తెలియజేస్తున్నా.